మహాభారతంలోని మహావీరుడైన కర్ణుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? ఒకసారి యువరాణి కుంతి దుర్వాస మహర్షికి బాగా సేవ చేస్తుంది. సంతోషించిన దుర్వాస మహర్షి ఆమెకి ఒక అద్భుతమైన మంత్రం ఇస్తాడు. ఆ మంత్రంతో తను ఏ దేవుణ్ణి పిలిచినా వారు ప్రత్యక్షమై తనకు సంతానాన్ని ప్రసాదిస్తారు. ఆశ్చర్యంతో కుంతీదేవి ఆ వరాన్ని పరీక్షించాలనుకుంది. సూర్యుణ్ణి పిలిచింది. సూర్య భగవానుడు ప్రత్యక్షమై ఆమెకి ఒక బిడ్డని ప్రసాదిస్తాడు. అదే కర్ణుడు. ఆయన పుట్టినప్పుడే కవచంతో కలిగి వస్తాడు. అప్పటికే పెళ్లి కాని కుంతీదేవి సమాజానికి భయపడి ఆ శిశువుని ఒక బుట్టలో వేసి నదిలో వదిలేస్తుంది. ఆ బుట్టని సారథి కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి తీసుకుని కర్ణుణ్ణి పెంచుతాడు. అలా రాజవంశానికి చెందిన కర్ణుడు సారథి కుటుంబంలో పెరుగుతాడు. దేవుడు వరంతో పుట్టినా కూడా కర్ణుడికి జీవితం మొత్తం కష్టాలే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.